హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ రుద్రాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు నా వీడియో చూస్తున్నారు కానీ చూసి వదిలేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe my video. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. ఈరోజు మనం ఎండు చేపలు, కోడిగుడ్డు, టమాటాతో తయారు చేసే కర్రీ, స్పెషల్ కర్రీ, దీని గురించి ఈరోజు మనం వీడియో తయారు చేయబోతున్నాము.
ఎప్పుడైనా ఎవరైనా చేసుకో
ఎప్పుడైనా ఎవరైనా చేసుకోవచ్చు. ఇది సింపుల్గా అయ్యే ప్రాసెస్లో అయ్యేది, ఎక్కువ ఖర్చుతో కూడింది కాదు. ఎప్పుడైనా సరే మనం చేసుకోవచ్చు. వెరైటీ కర్రీ.
ఎప్పుడు ఎవరు ఏం చేయలే ఈ కూరలు.
ఈ ఈ కర్రీ ఇప్పుడు వరకు ఎవరు చేసి ఉండరు, ఇప్పుడు మనమే ఫస్ట్గా చేస్తున్నాం అనుకుంటా.
ఎలా
చూడండి, చివరి దాకా చూడండి వీడియోని, స్కిప్ చేయకుండా. ఓకే, మనం ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం, తయారీలోకి. మనం ఆ చేప, ఆ కర్రీకి కావాల్సిన అన్ని ఐటమ్స్ మీకు చూపిస్తున్నాను. ఎండు చేపలు ఒక వంద గ్రాములు తీసుకొచ్చాము మార్కెట్ నుంచి. శుభ్రంగా కడిగి వాటిని తల తోక తీసేసి కడిగి పెట్టుకున్నాము. ఎండు చేపలు ఒక నాలుగు కోడిగుడ్లు, ఒక నాలుగు టమాటా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, తరిగిపెట్టిన ఉల్లిపాయ, తర్వాత వాటిలో కావాల్సినవి ఉప్పు, కారం, పసుపు,
టమా టమాటా మసాలా పొడి.
మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక రెండు యాలకులు, రెండు దాల్చిన చెక్క ఒక ముక్క, నాలుగు లవంగాలు. ఇవి మనకు కావాల్సిన వస్తువులు.
లవంగాలు ఎన్ని ఉన్నాయా? నాలుగు ఉన్నాయా? రెండు ఉన్నాయా?
ఓకే ఫ్రెండ్స్, ఇక మనం రెడీ, వంటలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఫస్ట్ గ్యాస్ వెలిగించుకొని కర్రీ తయారు చేసే పాత్రను వేడి చేసుకుందాం. దాంట్లో ఆయిల్ కాగేదాకా కొద్దిగా వెయిట్ చేద్దాం.
ఆయిల్ కనిపిస్తుందా?
ఆయిల్
హాయ్ ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, యాలకులు, దాల్చిన చెక్క, నాలుగు లవంగాలని దాంట్లో వేసుకొని
ఇప్పుడు చేప వేయించుకుందాం.
ఫస్ట్గా ముందు చేపను వేయించుకుందాం ఆ కాగినంలోకి.
చూసారుగా, చేపలు వేగటం అయిపోయింది. వాటిని తీసి మనం పక్కన పెట్టుకోవాలి.
దాల్చిన
దాంట్లోకి దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు దాంట్లో వేసేసి
ఉల్లిపాయ,
తరిగిన ఉల్లిపాయలు,
పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి, ఈ పచ్చి వాసన పోయి వేగేదాకా వేయించుకోవాలా.
దాంట్లోనే ఉడికిద్ది. అల్లం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్.
అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా
ఇందులోనే కొబ్బరి, ధనియాలు, చెక్క, లవంగ, గసగసాలు, అల్లం, చిన్నుల్లిపాయ మొత్తం కలిసి ఉంటుంది మసాలా.
వేయించిందా, వేయించి పెట్టింది.
వేయించింది అన్నీ కలిపి వేయించి పెట్టి మసాలా వేసింది మిక్సీకి. ముక్కలు
ఇప్పుడు దాంట్లోకి టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని
ఇది వేగిన తర్వాత కరివేపాకు వేస్తా. కొంచెం ఉడికిన ఉడికిన తర్వాత అప్పుడు వేస్తా కరివేపాకు.
టమాటా ముక్కలు ఉడికిన తర్వాత
ఎందుకంటే ఇప్పుడే వేస్తే అంతా నల్లంగా అయిపోద్ది. లాస్ట్లో వేస్తే కూర బాగా స్మెల్ వచ్చింది. ఇప్పుడు తొందరగా ఉడకాలంటే ఉప్పు వేయటమే. కల్లుప్పు వేస్తున్నాం.
ఉప్పు మనం సరిపడ్డా వేసుకోవాలి తగినంత.
ఎప్పుడైనా టమాటాలు ఉడకాలంటే ఉప్పు వేస్తే వేస్తేనే ఉడికిద్ది తొందరగా.
ఉప్పు మనం ఉప్పు మనం వేసినట్లయితే టమాటా తొందరగా ఉడికిద్ది. ఏదైనా కూరలో మనం టమాటా ఉడకాలంటే.
తొందరగా ఉడకాలంటే.
కాసేపు మూత పెట్టుకుందాం, ఉడికిద్ది.
ఓ పది నిమిషాలు పట్టిద్దా?
ఒక ఐదు నిమిషాలు.
ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఆవిరితో ఉడికేసిద్ది టమాటా. ఫ్రెండ్స్, ఐదు నిమిషాలు అయిపోయింది. దా దాంట్లో చూశారు కదా,
చూడు ఎలా ఉడికింది, ముక్క కరిగిపోతుంది,
మనం మధ్య మధ్యలో ఒక్కోసారి కూరను కలదిప్పుకుంటూ ఉండాలి. అవి ఐదు నిమిషాల గ్యాప్లో అది కూరను కొంచెం కలదిప్పుతుంటే టమాటా ముక్క అనేది ఉడుకుతుంది. అట్లానే వదిలేస్తే మళ్ళీ ప సగం ఉడకకుండా ఉంటుంది, కూర అడుగంటిద్ది.
అడుగంటిద్ది అడుగంటిద్ది. ఇప్పుడు చేప ముక్కలు వేసుకున్నాం.
ఇప్పుడు దాంట్లోకి మనం వేయించి పెట్టుకున్నాం కదా చేప ముక్కల్ని దాంట్లోకి టీ స్పూన్ పసుపు,
కొంచెం బాగా కలర్ఫుల్గా ఉందండి. ఏంది తక్కువే వేస్తుంది అనుకుంటారేమో, బాగా ఎక్కువ కలర్ వస్తుంది. కొత్త కారం అండి, తక్కువే వేస్తున్నా.
కారం ఒక స్పూన్ వేసుకోండి. మరీ ఎక్కువ కారం ఎందుకంటే పచ్చిమిర్చి ఆల్రెడీ మనం వేసుకున్నాం కాబట్టి ఒక స్పూన్ వేసుకోండి, కారం సరిపోతుంది.
ఎందుకంటే ఇది నిన్ననే కొత్త కారం అండి, నిన్ననే పట్టించాము బాగా.
ఎక్కువగా తినేవాళ్ళు ఉంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. కారం కూడా మేము ఫ్రెష్గా తయారు చేసుకుంటాం ఇంట్లోనే, బయట నుంచి తీసుకురాము. బయట నుంచి ఏంటంటే వాళ్ళు మిషన్లో వేసేది తొడ ఆశీర్వాద కారం అది ఇది అంటారు. వాళ్ళు తొడాలు అవన్నీ వేసేసి తాలుకాయలు ఆ మిరగాయలు ఈ మిరగాయలు అన్నీ కలిపి ఎట్లా వేస్తారో తెలియదు మనకి. అందుకనే మేము ఫ్రెష్గా తీసుకొచ్చి వాటిని కారం మరబట్టించుకుంటాము. అది రోకల బండ రోకల మరతో. ఫ్రెండ్స్, మనం చేపల కూర కాబట్టి ఒక అర నిమ్మకాయ అంత చింతపండు రెబ్బలు జీల్చేసి దాంట్లో వేసుకోవాలి.
అట్లా వేసుకుంటే పులుపు అదే బాగా కరిగిద్ది కరిగిద్ది అని అదంతా.
దాంట్లో మనకి కొంచెం పులుపు వచ్చేసిద్ది, కూర కొద్దిగా రుచిగా ఉంటుంది, పుల్లగా కొంచెం రుచిగా ఉంటుంది.
మూత పెట్టేసుకుందాం.
ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసేద్దాం.
చూడు చూడండి
ఉడికిందా ఫ్రెండ్స్? చూసారుగా కూర చేప ఉడికింది.
కొంచెం, అంటే కొంచెం వాటర్ తగ్గాలి, ఊరింది వాటర్ బాగా.
నీళ్ళు చూసారా, టమాటాలు అటు నీళ్ళు ఊరిని అవి కొద్దిగా తగ్గాలి.
ఇప్పుడు
కరివేపాకు,
కరివేపాకు వేసుకుందాం. బాగా స్మెల్ బాగా వచ్చిద్దండి ఇప్పుడు వేసుకుంటే.
కూర ఇప్పుడే గుమగుమలా వస్తుంది వాసన. ఇప్పుడు దానిలో ఎగ్స్.
ఎగ్స్ వేస్తున్నా.
అండి ఇది ఫస్ట్ మేము ఇంట్లో చేసుకొని తిని చూసే చేస్తున్నానండి, బయటకు వదులుతున్నాను. ఫస్ట్ టైం అని ఫస్ట్ టైమే కాదు, మేము ఇంట్లో ఆల్రెడీ చేసుకున్నాము. ఇది తిని బయటకు వదులుదామని టేస్ట్ చూసి అప్పుడు బాగుంది, టేస్ట్ బాగుంది. అందువల్ల మళ్ళీ యూట్యూబ్కి వదులుదామని అనుకుంటున్నాం.
ప్రతి ఒక్క కూర మీకు చూపించేది మేము ట్రయల్ చూసిన తర్వాతే బయటకి ఇచ్చేస్తాం, బయటకు వదులుతాం దాన్ని.
ఇంట్లో చేసుకో ట్రయల్ చూసిన తర్వాత చేస్తున్నాం.
అది హండ్రెడ్ పర్సెంట్ బాగుంది అనుకుంటేనే మీకు యూట్యూబ్లోకి అప్లోడ్ చేస్తాము. బాగలేకపోతే మేము అసలు అప్లోడ్ కూడా చేయం. హండ్రెడ్ పర్సెంట్ ఓకే బాగుంది, టేస్ట్గా ఉంది, ఓకే అనుకుంటేనే అప్లోడ్ చేస్తాం యూట్యూబ్లోకి. దయచేసి అందరూ ఆదరించండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.
చూడ కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఒకసారి టచ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో పది మందికి చేరుతుంది. ఫ్రెండ్స్ చూడండి, కర్రీలో ఉడకడం అయిపోయింది.
నూనె పైన తేలుతుంది చూడు,
నూనె పైన తేలుతుంది కదా, దాంట్లో ఉన్న నీరంతా కొంచెం వెళ్ళిపోయింది.
పోయింది. అందుకని ఉడికితేనే నూనె అట్ట పైకి వచ్చిందండి.
మనకి అది ఎప్పుడైతే ఉడికింది అంటే నూనె అంతా పైకి వచ్చేసింది, అప్పుడే మనకు అర్థం కూర ఉడికిందని. ఏ కూర అయినా సరే.
ఇప్పుడు మసాలా పొడి వేసుకుందాం.
ఇప్పుడు మనం మసాలా పొడి వేసుకుందాం దాంట్లోకి.
ఈ మసాలా పొడి వేస్తే కూర బాగా స్మెల్ గుమగుమలాడుద్దండి.
కూర టేస్ట్ బాగా ఉంటుంది, స్మెల్ గుమగుమలాడుతూ ఉంటుంది. ఇప్పుడే బ్రహ్మాండమైన వాసన వస్తూ ఉంది.
ఇవాళ తిని చూపిస్తావా జనాలకి?
ఫ్రెండ్స్, రోజు తిని చూపించట్లేదు మీకు, కానీ ఈరోజు తిని చూపిస్తాను మీకు. ఇక నుంచి ప్రతి ఒక్క వంట తిని చూపిస్తాను మీకు. కొత్తిమీర వేసేసుకున్నాం, ఇక అయిపోయింది కూర లాస్ట్.
ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం.
అందువల్ల చివరిలో వేసుకుంటాం కొత్తిమీర.
గుడ్డు చిదిరిపోకుండా తిప్పుకోవాలి. ఇది వేరే బాయిల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తా. ఉడికిపోయింది. ఇంకా చూడు కరిగిపోయింది చూడు. ఇప్పుడు వేసింది
ఫ్రెండ్స్ చూశారు కదా, కూర ఉడకడం అయిపోయింది. ఇక దించేసుకుందామా? ఇక కూరని దించేసుకుందాం.
దించేసుకుందాం.
నేను కనిపించేటట్టు రికార్డింగ్ కొట్టావా? కొట్టలేదుగా.
కొట్టే
ఫ్రెండ్స్ చేప చూశారుగా
మా వారి వల్ల టేస్ట్
ఫ్రెండ్స్, కాలిపోతుంది. తినాలన్నా కూడా అన్నం కాలుతుంది, చేప కాలుతుంది. ఈరోజు మీకు తిని చూపిస్తున్నాను.
టేస్ట్ బాగుందా?
సూపర్గా ఉంది.
ఉప్పు సరిపోయిందా? ఉప్పు కారం
ఉప్పు కారం అన్నీ సూపర్గా ఉన్నాయి. చేప ముక్క ఇదిగోండి,
చేప ఉడికిందా?
బ్రహ్మాండంగా ఉంది. ఫ్రెండ్స్ మా వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే మా వీడియోని చూసి లైక్ మమ్మల్ని ఆశీర్వదించండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ మరొక వంటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ రుద్ర. బాయ్.